ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో ఆశీర్వాదం కోసం యాకోబు చేసిన మోసం మరియు యాకోబు పలాయనం అనే రెండు ప్రాముఖ్యమైన అంశాలున్నాయి. మొదటిగా ఆశీర్వాదం కోసం యాకోబు చేసిన మోసాన్ని మనం మొదటిగా చూడవచ్చు. కుటుంబమంతా విశ్వాసం లేకుండా శారీరక దృష్టితో తమ బాధ్యతలను నెరవేర్చడానికి చేసిన ప్రయత్నమే ఈ అధ్యాయం. యాకోబు తన ఆశీర్వాదాన్ని తండ్రి అయిన ఇస్సాకు నుంచి మోసంతో పొందాలని వివరించే పరిచయమున్న ఉదంతం ఇది. ఆధ్యాత్మిక విషయాల కోసం మొక్కలైన కుటుంబ వృత్తాంతం ఈ అధ్యాయంలో నమోదు చేయబడింది. ఈ అధ్యాయంలో పాల్గొన్న ప్రతి వారిలో పోరాటముంది. పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని దేవుడు రిబ్కాకి చెప్పిన ప్రవచనం ఇస్సాకుకు తెలుసు. అయినప్పటికీ ఏశావును ఆశీర్వదించడం ద్వారా దానిని ఆటంకపరచాలని ప్రయత్నించాడు. ఈ పథకానికి ఆమోదించిన ఏశావు యాకోబుతో చేసిన ఒప్పందాన్ని అతిక్రమించాడు. రిబ్కా, యాకోబు విశ్వాసం, ప్రేమ లేకుండా మోసంతో దేవుని ఆశీర్వాదాన్ని పొందాలని ప్రయత్నించారు. విజయం సాధించిన వారు ద్వేషాన్ని, ఎడబాటును సంపాదించుకున్నారు. ఈ సంఘటన జరిగిన తరువాత రిబ్కా మళ్ళీ యాకోబును చూడనే చూడలేదు. అయితే యాకోబు ఏశావుల మధ్య వివాదం, యాకోబును ఏశావు తరమటం చాలా ఎక్కువయింది. జ్యేష్ఠునికి చెందవలసిన ఆశీర్వాదాన్ని తను పొందాలనుకున్నాడు. ఈ వృత్తాంతం కేవలం యాకోబు గురించే కాదు, కుటుంబాన్ని తను మాత్రమే నాశనం చెయ్యలేదు, తల్లిదండ్రుల ప్రాధాన్యతలు చేశాయి. ఇరవై ఏడవ అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాల్లో ఇస్సాకు ఏశావును ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఇక్కడ ఇస్సాకు బలహీన కనుదృష్టి, వృద్ధాప్యం గురించిన ముఖ్యమైన వివరాలున్నాయి. అంతేకాక వేట, రుచికర భోజనం పట్ల తనకున్న ప్రేమ ఒత్తిడిని కలుగజేసింది. అతని నాలుక అతని హృదయాన్ని నియంత్రించింది. అయితే ఇస్సాకు అతని ఆశీర్వాదాలను ఏశావుకివ్వాలని ఇష్టపడుతున్నాడు. రిబ్కా సందిగ్ధంలో పడి ఒక పని చెయ్యటానికి సిద్ధపడింది. ఈ ఐదవ వచనం నుండి పదిహేడవ వచనములు చూసినట్లయితే ఇస్సాకును ఏశావును ఆశీర్వదించాలనుకున్నాడు. అయితే దీన్ని ఆపాలని రిబ్కా యాకోబును ఇస్సాకు వద్దకు పంపింది. వేట మాంసంకి బదులు మేక మాంసం వండి ఆ రుచిని మార్చగలననే నిశ్చేతకొచ్చింది రిబ్కా. తన తండ్రిని మోసం చెయ్యగలనని యాకోబు నమ్మలేకపోయాడు. ఒకవేళ తండ్రి తనను తాకితే ఏశావు వెంట్రుకలు గల చర్మానికి తన నునుపైన చర్మానికి గల వ్యత్యాసాన్ని తండ్రి గుర్తుపట్టగలడని చెప్పాడు. ఈ పథకం విషయంలో యాకోబుకు అపరాధభావం లేదు, భయం తప్ప. అయితే ఈ ఆశీర్వాదంలో ప్రమాదం పొంచి ఉంది. అందరూ తెగించాలి. రిబ్కాపైకి శాపం వచ్చే అవకాశం ఉంది. అయితే తల్లి చెప్పినట్టే యాకోబు చేశాడు. రిబ్కా ఏశావు దుస్తులలో అత్యంత మంచివి ధరించమని చెప్పింది. యాకోబు తండ్రిని మోసం చేసి ఆశీర్వాదం పొందుకున్నాడు. తల్లి ప్రేరేపణతో యాకోబు తండ్రితో రెండుసార్లు అబద్ధమాడాడు. మొదటిగా నేను ఏశావును అని అబద్ధం చెప్పాడు. రెండవది, తను వేటలో దేవుడు విజయాన్ని ఇచ్చాడు, అందుకే నేను త్వరగా మాంసం తీసుకొచ్చానని అబద్ధం చెప్పాడు. అయినప్పటికీ ఆ వృద్ధుడు మూడుసార్లు తన సందేహాన్ని బయటపెట్టాడు. అయితే స్పర్శ వాసనతో అతను ఏశావు అని భావించి మోసగింపబడి యాకోబును దీవించాడు. ఈ దీవెనలతో పంట సమృద్ధిగా పండటం, ఇతర దేశాలపై సహోదరులపై ఆధిపత్యం, తనని శపించిన వారిని శపించటం, ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించటం అనే దీవెనలు ఉన్నాయి. ఈ దీవెనలు పొందుకున్న తరువాత యాకోబు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అంతలోనే ఏశావు వచ్చి తనను దీవించమని తండ్రిని ప్రాధేయపడ్డాడు. ఏశావు చేసిన వంటకం లోపలికి తెచ్చినప్పుడు విపరీతమైన భావావేశాలు రేకెత్తాయి. జరిగిన సంఘటన విషయం ఇస్సాకు ఆవేశంతో వణికిపోయాడు. ఏశావు అత్యంత కోపంతో వేదనకు లోనయ్యాడు. తను దేవుని ప్రణాళికను చెడగొట్టే, రద్దు చేసే ప్రయత్నంలోనే ఉన్నానని ఇస్సాకుకు తెలిసినా ప్రస్తుతం వెనక్కి వెళ్లే పరిస్థితి లేదు. యాకోబు అసలైన స్వభావం ఏశావుకు అర్థమయ్యింది. తన జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు, తన ఆశీర్వాదాలను తీసేసుకున్నాడు. రెండుసార్లు యాకోబు ఏశావును మోసం చేశాడు. తనకి మిగిలింది ఒక అపవిత్రునికి చెందిన దీవెనలే. ఏశావు ఈ లోక సంపదను గాని ఇరవై తొమ్మిదవ వచనములో ఇరవై ఎనిమిదవ వచనంలో చూసినట్లు పరలోకపు మంచును గాని అనుభవించలేడు. ఏశావు సంతతి ఎదోమీయులు పాలస్తీనా కంటే తక్కువ సారవంతమైన దేశంలో నివసిస్తారు. అంతేకాక ఏశావు బలవంతంగా యాకోబు ఆధీనంలో అవిశ్రాంతంగా జీవిస్తాడు. ఒక విధంగా రెబెకా యాకోబులు విజయవంతమైన వాళ్ళు కూడా దేవుని నుంచి ఏమీ పొందలేకపోయారు. అంతకంటే మించి పోగొట్టుకున్నారు.
వాళ్ళు చేసిన పనులు కేవలం దేవుడు ప్రవచించినవి నెరవేరడానికి ఉపయోగపడ్డాయి. మానవ ప్రయత్నాలు పనుల కంటే దేవుని ప్రణాళికే గెలుస్తుంది. ఈ వృత్తాంతంలో తల్లిదండ్రుల పక్షపాత వైఖరి కుటుంబాన్ని ఎలా చెల్లాచెదురుగా చేసిందో చూడగలం. ఆధ్యాత్మిక మొద్దుబారిన వైఖరి దీనిలో కనబడుతుంది. సహజమైన భావాలు ప్రస్ఫుటంగా పనిచేశాయి. ముఖ్యంగా ఇస్సాకు గర్వించిన రుచి, అభిరుచి తనకి తప్పుడు జవాబునిచ్చింది. ఆధ్యాత్మిక వివేచనకు ఒకరి భావావేశాలపై ఆధారపడితే అది భ్రమగా మారడమే కాదు, జీవితాన్ని అన్యాయంగా మలినం చేసేస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఈ యొక్క వృత్తాంతం మోసానికి సంబంధించినది. దీవెనకు బదులు శాపాన్ని పొందుతాడనే సందేహంతో భయపడ్డాడు యాకోబు. అటువంటి పనులు దేవుని వాగ్దానాన్ని సంకటంలో పడేస్తాయని చివరకు గ్రహించాడు. ఆశీర్వాదాలను దేవుడే ఇవ్వగలడని, మోసంతో పొందలేమని అతను నేర్చుకున్నాడు. తరువాత మనం రెండవ అంశంగా యాకోబు పలాయనాన్ని నలభై ఒకటవ వచనం నుండి ఇరవై ఎనిమిది వరకు చూడవచ్చు. ఈ భాగంలో లాబానుకు చెందిన వృత్తాంతాల ఆరంభం చూస్తాం. యాకోబు మోసం వలన తన ఇంటిని వదిలి పారిపోయాడు. అయితే తూర్పు ప్రాంతంలోని తన బంధువుల నుంచి భార్యను పొందిన మూలాంశ సందర్భం చూస్తాం. అబ్రహాము సేవకుడు వెళ్ళి ఇస్సాకు కోసం భార్యను తెచ్చినప్పుడు ఇస్సాకు తన దేశంలోనే వేచి ఉన్నాడు. అయితే కోపంతో రగిలిపోతున్న అన్న తనని చంపుతాడనే ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ఈ ప్రయాణం యాకోబుకి అవసరమైంది. అతని మామ లాబాను ద్వారా యాకోబును దేవుడు తీవ్రంగా సరిచేయబోతున్నాడు. దేశం వెలుపల నివసించిన తాత్కాలిక నివాసానికి తరువాత యాకోబు కుటుంబం ఐగుప్తులో నివసించిన తాత్కాలిక నివాసానికి అనేక పోలికలున్నాయి. రిబ్కా ఏశావు ఆగ్రహం గురించి యాకోబుకు చెప్పి హారానులోని తన అన్న లాబాను ఇంటికి వెళ్ళమని చెప్పింది. తన కొడుకు కోసం మళ్ళీ తన భర్తను మోసగించి తన ఇద్దరు హిత్తీయులైన కోడళ్ళు యాహూదీతు బాష్యమతుతో విసిగిపోయి తన సొంత ప్రజల నుంచి యాకోబుకు భార్యను తెమ్మని ఇస్సాకుకు చెప్పింది. ఈ రీతిలో యాకోబు ఇస్సాకిచ్చిన దీవెనలతో పారిపోయాడు. ఇస్సాకు యాకోబును ఆశీర్వదించి కనానీయుల స్త్రీలను పెళ్లి చేసుకోవద్దని చెప్పాడు. కాబట్టి యాకోబు తన మామ ఇంటికి చేరాడు. ఆ తరువాత జరిగిన అంశాలను మనం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చూడవచ్చు. ప్రియ స్నేహితులారా, మీకు ఈ బైబిల్ యొక్క ఇంతవరకు ఇరవై ఆరవ అధ్యాయాల వరకు జరిగిన విశ్లేషణలో అందరికీ అర్థమవుతున్నాయనే ఆలోచనలో నేను అనుకుంటున్నాను. దేవుని చిత్తమైతే మీ యొక్క ఆలోచనలను కూడా నాతో షేర్ చేసుకోగలరు. మీ యొక్క ఆలోచనలను కామెంట్స్ రూపంలో తెలియచేయగలరు. దేవుని చిత్తమైతే మనం మరి ఒక అధ్యాయం యొక్క విశ్లేషణలో కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.